Welcome to Hit TV. నేను మీ నిర్మల. ప్రస్తుతం మన ముందు రిటైర్డ్ జడ్జ్, ప్రస్తుతం సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అయిన నేరెళ్ల మాల్యాద్రి గారు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అసలు రాజకీయాల్లో ఏం జరుగుతున్నాయనే విషయాలపైన కొన్ని క్లారిటీ తీసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు సార్? సార్, ఇప్పుడు చాలామంది ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న టాపిక్ ఏంటంటే, ఎన్ని రోజులు కూడా తను జైల్లో ఉండేసి వచ్చి ఇప్పుడు ప్రజల మధ్యలోకి రాబోతుంది కల్వకుంట్ల కవిత అని చెప్పేసి టాక్ ఉంది. మరి కవిత గారు ఇప్పుడు ప్రజల్లోకి వచ్చారు. మరి రాబోయే రోజుల్లో తను నెక్స్ట్ సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా? తను ఏ పొజిషన్లో ఉండబోతున్నారంటారు?
ఇప్పుడు రాజకీయాల్లో ఎవరు ఏమైనా కావచ్చు.
అది నిజమే.
నిన్నటిదాకా శత్రులు ఈరోజు మిత్రులు అవుతారు, ఈరోజు మిత్రులు రేపు శత్రులు అవుతారు.
అవును
నిన్న ఒక ఛానల్లో నేను చెప్పడం జరిగింది.
అవును సార్.
ఏం చెప్పానంటే, సీఎం అయ్యేదానికి అరెస్ట్ అవడం అనేది ఒక అర్హత, మనకి ఎవిడెన్స్ ప్రకారం.
అవును సార్, అందుకే అందరికీ అదే డౌట్ క్రియేట్ అవుతుంది ఇప్పుడు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే ఆయన పేరేంటి జగన్ రెడ్డి గారు కానీ, ఇంకా చాలామంది అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళు సీఎంలు అయ్యారు.
ఎందుకంటే జైలుకి వెళ్ళొచ్చారు, ఉన్నత స్థాయిలో ఉండబోతున్నారు అనేది ఒకటి ఉంది.
ఇప్పుడు ప్రజలు కూడా ఎలా ఉన్నారంటే, వాళ్ళ మీద కేసులు పెట్టకపోతే పెట్టలేదు, తప్పులు చేసినా వాళ్ళని వదిలేశారు, వాళ్ళ రాజకీయాన్ని వాళ్ళు వాడుకుంటున్నారు కాబట్టి కేసులు పెట్టాల్సిందే అని అంటారు. ఒకవేళ కేసులు పెట్టి దాని తర్వాత అరెస్ట్ చేస్తే సింపతి వచ్చేస్తుంది.
సింపతి.
ఎందుకు వస్తుంది సింపతి అని అంటే, ఈ కేసులు పెట్టిన తర్వాత వెంటనే బెయిల్ రావడంలో వాళ్ళకి జైల్లో ఎక్కువ రోజులు పెట్టేస్తున్నారు.
అవును అవును.
ఆ జైల్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తి బయట ఉన్నప్పుడు ఇంత ఉన్నతంగా ఉన్న వ్యక్తిని ఇలా లోపల పెట్టారు, మరి ఇన్ని రోజులు మీరు ఎందుకు దాని మీద తగు చర్యలు తీసుకోవడం లేదు? ఇప్పుడు ఆమె 5 నెలల చిల్లర ఉండింది.
అవును.
అట్లా అక్కడ సిసోడియా గారు సుమారు 1 year and add ఉన్నాడు. అన్ని రోజులు ఎందుకు ట్రయల్ జరగకుండా అన్ని రోజులు ఎందుకు పెట్టాలి?
అవును.
సో చట్టంలో ఉన్న వెసులుబాట్ల వల్ల లేకపోతే లోపాల వల్ల ఒక వ్యక్తి కేవలం ఆరోపణలు మాత్రమే ఉన్నాయి. ఆరోపణలు ఉన్న వ్యక్తిని ఎక్కువ రోజులు మీరు జైల్లో పెడితే ప్రజల్లో ఆటోమేటిక్గా సింపతి వస్తుంది.
సింపతి అనేది వస్తుంది.
మరి ఇప్పుడున్న రాజకీయాల్లో, తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి ఒక సమర్థమైన నాయకుడు, కేసీఆర్ని మరిపించే నాయకుడు కావాలి.
అవును,
కేసీఆర్ని మరిపించే నాయకుల్లో కేటీఆర్కి ఆ స్థానం ఉందా లేదనేది ప్రజలు ఆలోచిస్తున్నారు.
ఆలోచిస్తారు సార్.
మరి నమ్మకమైన వ్యక్తి, ఒక స్త్రీ, తెలంగాణ జాగృతి పేరుతోటి ఎంతో ఉన్నతంగా సంస్కృతి కోసం పాటుపడిన వ్యక్తి.
అవును. పాటుపడిన.
ఈ కేసులు అంటారా, ఈ రుజువు అవుతాయని నాకైతే నమ్మకం లేదు. ఈ లిక్కర్ కేసులో ఎక్కడెక్కడో ఏవో తిప్పారు, తప్పు చేశారా లేదా అది మనకు తెలియదు.
అవును. తెలీదు.
కానీ చట్టరీత్యా ఆ అమ్మాయికి ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లోకి ఒక్క రూపాయి కూడా దీనికి సంబంధించి మనీ వెళ్ళినట్టుగా ఎక్కడా కనపడటం లేదు. కొంత ప్రాపర్టీ ఏదో ల్యాండ్ ప్రాపర్టీ సేల్ చేసినట్టుగా కొన్ని డాక్యుమెంట్స్ కనపడతాయి.
ఓకే.
అంత మాత్రానే దాన్ని కనెక్ట్ చేయాలి కదా ఈ కేసుకి. కనెక్ట్ చేసి ప్రూవ్ చేసి దీంట్లో శిక్షలు అనేవి పడే అంటే అది అవుతుందా లేదా అనేది నమ్మకం లేని పరిస్థితి.
కష్టం. నమ్మకం లేదు. Okay sir.
కాబట్టి కేసుల పరంగా లీగల్గా మనం చూస్తే ఈ కేసు వల్ల ఆమెకి లబ్ధి ఎక్కువ, అంటే రాజకీయంగా ప్రయోజనమే ఎక్కువైంది కానీ సింపతి ఎక్కువ వచ్చింది. కానీ ఆ నేరస్తురాలు లిక్కర్ కేసులో శిక్ష అనుభవించాలి, ఈమె తప్పు చేసిందని వీళ్ళు అనటానికి లేదు.
లేదు.
ఎందుకు? ఓన్లీ అలిగేషన్ ఉంది.
అలిగేషన్ మాత్రం.
అలిగేషన్ ఎవరి మీదైనా ఎవరైనా పెట్టచ్చు. సో అలిగేషన్ ప్రూవ్ అయ్యి శిక్ష పడితేనే కదా. ఆ శిక్ష పడిన దాకా ఆమెకి రాజకీయ భవిష్యత్తు బాగా ఉన్నట్టే. ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో ఆమెకి ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ ఉన్నట్టుగానే మనం అనుకోవాలి.
అంటే ఇప్పటి వరకు మరి లీగల్గానే చెప్తున్నారు సార్, మరి రాజకీయ పరంగా చెప్పాలంటే?
రాజకీయ పరంగా అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, అది బాగా ఎక్కువ స్వాతంత్రం ఉన్న పార్టీ.
అవును.
దాంట్లో 4 గ్రూపులు ఉన్నాయనే సంగతి అందరికీ తెలిసిందే.
తెలిసింది.
రేవంత్ రెడ్డి గారు వేరే పార్టీ నుంచి వచ్చినాడని కూడా అందరికీ తెలిసిందే.
అవును.
గత వైభవం చూస్తే ఆయన బీజేపీలో ఉన్నాడు, తెలుగుదేశంలో ఉన్నాడు, బీఆర్ఎస్లో ఉన్నాడు.
తెలుగుదేశంలో ఉన్నాను.
అందరికీ ఆయన బాగా రాజకీయంగా ఒక ప్రణాళిక రచించుకొని చేసే వ్యక్తి. మరి ఆయనకి పుల్లలు పెట్టి ఆయన దించాలనే వాళ్ళు కూడా ఉంటారు కదా.
ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు.
సో అదేవిధంగా మనం బీజేపీ పార్టీ కూడా, బీజేపీ పార్టీ చూస్తే అక్కడ షిండేని తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేశారు.
షిండేని తీసుకో. అవును.
ఇప్పుడు షిండే కావాలి వాళ్ళకి.
<laughs>
మనం బీఆర్ఎస్ గారి నుంచి కవిత గారు ఎందుకు పోకూడదని అనుకోవాలి.
అనుకోవాలి ఖచ్చితంగా అని.
కవిత గారు పోవచ్చు, ఆమెని బీజేపీలోకి చేర్చుకొని ఎన్నికల అప్పుడు సంగతి నాకు చెప్పి ఇప్పుడు మనం ఊహించడానికి లేదు.
అంటే ఇప్పుడు
కానీ నేను చెప్పేది ఏంటంటే అవకాశాలు లేవు అని చెప్పడానికి లేదు రాజకీయంగా.
అంటే ఇప్పుడు అదే పార్టీలో కేటీఆర్ గారు ఉన్నారు, హరీష్ రావు గారు ఉన్నారు. అంటే వాళ్ళను మించి మరి కవిత గారు అవుతారంటారు?
అంటే కేటీఆర్, హరీష్ రావు, ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ఎంపీ ఆయన ఉన్నాడు, కేసీఆర్కి ముఖ్యమైన ఎంపీ. అదేవిధంగా వీళ్ళందరూ కాకుండా కుటుంబంలో వాళ్ళు కాకుండా బయట వాళ్ళు కూడా అవకాశం ఇస్తే మొన్నటిదాకా ఈటల రాజేందర్ ఉన్నాడు ఆయన, నేను ముఖ్యమంత్రి కావాలని.
అవును. అవును.
అట్లా అనేక మంది పార్టీల్లో ఉంటారు, పోతుంటారు. కానీ ఇవి కొన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. స్త్రీ అవటం ఒకటి, కేసీఆర్ కూతురు అవటం ఒకటి, గత రాజకీయ వైభవంలో ఎంపీగా చేయడం ఒకటి, నేషనల్ లెవెల్లో ఆమెకు ఒక స్థానం ఉంది ఒకటి, తర్వాత ఆర్థికంగా మంచి సంపద ఉంది, రిసోర్సెస్ ఉన్నాయి అనేది ఒకటి, ఇంకా తెలంగాణ జాగృతి పేరుతోటి తెలంగాణ రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో కూడా ఆమె తెలియని వాళ్ళు ఉండరు.
అవును. ఒకటి ఒకటి. అవును. మళ్ళీ జైలుకి వెళ్ళొచ్చింది. అవును. అవును.
ఖచ్చితంగా అదొకటి.
ఖచ్చితంగా. తర్వాత కాంప్రమైజ్ క్యాండిడేట్ కూడా ఆమెను అనుకోవచ్చు.
ఇంకొకటి ఒక మహిళ.
లేదు బీజేపీ అవసరాలు, బీజేపీ తనకై తనుగా ఇక్కడ గవర్నమెంట్ బాగు చేసే అవకాశం అయితే లేదు. మొన్నైతే ఎంపీ ఎలక్షన్స్లో 8 సీట్లు అటు 8 సీట్లు ఇటు వచ్చినాయి.
అవును.
దానికి మెయిన్ కారణం బీఆర్ఎస్ రాజకీయంగా ఒక దెబ్బ పడిపోయి అటు అసెంబ్లీలో ఇటు ఇక్కడ కూడా కొంచెం ఇబ్బందులు రావడం వల్లనే బీజేపీకి వచ్చింది.
అవును.
మరి అదే పరిస్థితి అసెంబ్లీ ఎలక్షన్లు అప్పుడు కొనసాగాలి కదా. ఇప్పుడు రెండు రకాలు వస్తాయన్నమాట. ఇప్పుడు రాహుల్ గాంధీ వదిలేసిన సీట్ని వాళ్ళ చెల్లెలు ప్రియాంక గాంధీ గెలిచింది, 4 లక్షల చిల్లర ఓట్లతో గెలిచి వచ్చింది.
ప్రియాంక గారిని. అవును.
మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది ఆమెకి, ఇలా ఉంది. ఈమె ఇందిరాగాంధీ లాగా ముఖ కవళికలు ఉన్నాయి, చారిజం ఉందని చెప్పి ఒక ఇది ఉంది.
అవును.
ఇప్పుడు ఎన్నికల్లో గెలవడం జరిగింది. స్త్రీలకు ఎక్కువ అవకాశాలు ఇండియాలో సింపతి బాగుంది.
అవును. అవును.
మరి మహారాష్ట్రలో ఓడిపోయిన సంగతి పక్కకు పోయి ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఈమె భయం పట్టుకుంది.
అవును.
అంటే కేవలం ఆమె యొక్క నాయకత్వం, ఆమె మాటలు, మళ్ళీ ఆమె వెనక వాళ్ళ భర్త సంపద చాలా ఉంది, మన క్రిస్టియన్ సపోర్ట్ ఉంది, బ్రాహ్మిన్ సపోర్ట్ ఉంది, మేధావర్గం సపోర్ట్ ఉంది
ఇంకొకటి ప్రియాంక గాంధీ ఎక్కడికి వెళ్తే అక్కడ గెలుపు తథ్యం కాంగ్రెస్కి అనేది ఒక టాక్ ఉంది.
అనేది ఒకటి వచ్చింది.
అవును.
ఇక్కడ కూడా ఆమె రోల్ ఎక్కువ ఉంది తెలంగాణలో.
అవును.
మరి అట్లాగా ఈమె కూడా మరి ఎన్నికల్లో ఒకసారి ఓడిపోయి ఉండొచ్చు మొన్న ఎంపీగా నిలబడినప్పుడు, బట్ ఈమెకి ఒక ఫ్యూచర్ అనేది ఉంది అనేది మటుకు వాస్తవం.
అవును. వాస్తవం.
ఆ ఫ్యూచర్ క్యాలిక్యులేషన్స్లో ఎక్కువ ఛాన్సెస్ ప్రజెంట్గా మనం ఆలోచించి చూస్తే బీఆర్ఎస్లో ఈమెకే ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది.
ఓకే. అంటే రాబోయే కాలంలో కాబోయే సీఎం కవిత అనుకోవచ్చు.
ఎలాగైనా మనం ఆలోచించి అలాగే అనుకోవచ్చు. ఎందుకంటే నేను ఆమె అరెస్ట్ అయ్యి లోపల ఉన్నప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో నేను మాట్లాడి చెప్పడం జరిగింది, ఆమె ఎప్పుడు బయటకు వస్తుంది, ఎప్పుడు రాదని, ఒకవేళ రావాలంటే ఏం చేయాలని.
అవును. సరే, ఇప్పుడు అదే కవిత మరి ఎంతసేపు ఉన్నా మోదీ ఆదాని వైపేనా అనే కొన్ని వ్యాఖ్యలు చేస్తుంది. అంటే ఇది ఎటువైపు దారి తీయబోతుంది?
ఇప్పుడు ఆదానీ గారి మీద చాలా సీరియస్ ఎలిగేషన్స్ వచ్చినాయి. వాటిలో రెండు ప్రధానమైనవి. ఒకటి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఎలక్ట్రిసిటీకి సంబంధించి ముడుపులు సుమారు అరౌండ్ 1700 చిల్లర కోట్లు ఇచ్చారు. దానివల్ల 2 లక్షల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి కొన్ని సంవత్సరాల కాలంలో నష్టం అవుతుంది. 5 రూపాయల చిల్లరకు ఇంకా ఎక్కువకో కరెంట్ అమ్ముతున్నారని ఒక అలిగేషన్.
అవును.
అమెరికాలో ఛార్జ్షీట్లో ఈయన ఆదాని చేసిన మోసాలు ఘోరాల గురించి రాసి ఆదాని 400 పాయింట్లు పడిపోయే పరిస్థితికి మొన్న వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల తర్వాత మళ్ళీ అది రికవరీ అయింది.
చాలా సీరియస్ అలిగేషన్స్ ఉన్నప్పుడు ఆయన ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? అదే ప్రతిపక్షంలో ఉన్న కవిత లాంటి వాళ్ళ మీద అయితే ఆధారాలు క్లారిటీ లేకపోయినా కూడా మనీష్ సిసోడియా డైరెక్ట్గా డబ్బులు తీసుకొని అతను లబ్ధి పొందాడు అనేటట్టుగా ఎక్కడా లేదు. మరి పార్టీకి లబ్ధి కోసం చేశారనేది వాదన. మరి పార్టీని కూడా ముద్దాయిం చేసి, మన చట్ట ప్రకారం ఏ పార్టీని కూడా ముద్దాయిం చేయడానికి లేదు. కానీ ఆ కేసులో పొలిటికల్ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీని కూడా ముద్దాయిం చేసి అంత తీవ్రమైన చర్య తీసుకొని 8 సంవత్సరాల లోపల పెట్టి ఈమెను అరెస్ట్ చేసి ఈమె 5 నెలలు లోపల పెట్టారే.
అవును.
మరి ఆదాని మీద మీరు ఎందుకు ఆధారాలు ఉన్నా కానీ అమెరికాలో ఛార్జ్షీట్లో ఆయన పేరు వచ్చినా మీరు ఎందుకు వెనకాడుతున్నారు అని చెప్పి నేషనల్ లెవెల్లో ఆమె క్రిటిసైజ్ చేయడం జరిగింది.
అదే
దాన్ని చూసినప్పుడు ఎవరికైనా ఏమనిపిస్తుంది? సో ఇది రీజన్ రివెంజీ, ఒక పట్టుబట్టి ఏదో విధంగా బీఆర్ఎస్ని గద్దె దింపేదానికోసం బీజేపీ ఆడిన ఒక నాటకము.
అంతే,
ఒక విధంగా చెప్పాలంటే లాస్ట్ మూమెంట్లో బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అయిపోయిందని ఒక అవగాహన వచ్చిందని బయటకు వచ్చినందువల్ల బీఆర్ఎస్కి చాలా నష్టం జరిగి బీఆర్ఎస్ ఓడిపోవడం కూడా జరిగిందని చెప్పి ఎక్కువ మంది అనుకుంటున్నారు.
అవును. అవును.
మరి అటువంటి పరిస్థితుల్లో ఈమె తీవ్రమైన పదజాలంతో నేషనల్ లెవెల్లో ఈమె రాజకీయాలకు సంబంధించి ఆ విధమైన అలిగేషన్స్ ఈమె చేసినప్పుడు ఒక పటిష్టమైన శక్తివంతమైన నాయకురాలుగా తయారై ముందుకు రావడంలో భాగంగా కదా ఇదంతా.
అవును.
తర్వాత మళ్ళీ ఎక్కడో హాస్పిటల్కి వెళ్ళటం, బాధితులు పరామర్శించడం, ఇవన్నీ కూడా రాజకీయంగా సామాజికంగా మళ్ళా కుటుంబ పరిపాలన కాదు ఇది, కుటుంబ వ్యవస్థలో ఒక వ్యక్తిని ముందుకు తీసుకురావడం కాదు.
అవును. ఈరోజే.
అదేవిధంగా తను అన్ని నెలలు జైల్లో ఉన్న ఆరోగ్యం బాగాలేకపోయినా మళ్ళీ బయటకు వచ్చి ఒక పట్టుదల వ్యక్తి కృషితోటి మళ్ళీ రాజకీయ నాయకురాలుగా బయటకు వచ్చి నిలబడి ఆమె సమర్థతను ప్రూవ్ చేసుకునేదానికి ఆమె పరిస్థితులు ఆమెకి అనుకూలంగా వస్తున్నాయి. అది పరిస్థితి.
అదైతే నిజమే సార్.
HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
HIT TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.